Welcome to Kids Show Channel.
గగన హృతిక, ఏజెంట్స్ జిథార్. ఒక ఆకుపచ్చ ఉల్క రాలింది. దాన్ని గగన్ మరియు రుతికా చూశారు.
Did you see that trajectory?
ఒక రహస్య సాహసం ప్రారంభమైంది. వారు వెలిగే పాచిని అనుసరించి అడవికి వెళ్లారు. వారికి ఒక విచిత్రమైన, తెరిచిన పాడ్, గుళిక దొరికింది.
Readings are off the chart. Cautious approach.
లోపల మూడు అందమైన ఏలియన్లు ఉన్నారు. ఒక గుడ్డి నక్షత్ర కుక్కపిల్ల, టింగ్ టాంగ్ అనే కంటే కాక్టస్ మరియు ఒక దొర్లే ఆక్టోపస్. రుతిక తక్షణం స్నేహం చేసుకుంది.
Protocol says, oh, okay.
జాగ్రత్తగా ఉండే గగన్ కూడా ఆ సున్నితమైన జీవుల మాయలో చిక్కుకున్నాడు. నలుపు సూట్ల ఏజెంట్లు హఠాత్తుగా వచ్చారు. వారు ఏలియన్లను తీసుకెళ్లాలనుకున్నారు. రుతికా లైటప్ షూస్ మెరిశాయి. ఒక భయపడిన Alien సిరా చిమ్మింది.
Not today!
గందరగోళంలో వారు తప్పించుకున్నారు. పిల్లలు తమ కొత్త ఏలియన్ స్నేహితులను ఒక బ్యాగ్లో దాచుకుని ఇంటికి పరిగెత్తారు.
Run! They're quick!
మంచం కింద సురక్షితంగా ఏలియన్లు ఆడుకుంటారు. పిల్లలు తమను ప్రమాదంలో ఉన్నట్లు గ్రహిస్తారు.
Men in black. It's all real.
ఒక హోలోగ్రామ్ ఏలియన్ల అందమైన ఇంటిని చూపిస్తుంది. ఆపై ఒక భయానకమైన గోళ్ల గుర్తు. గగన్ ఒక సందేశాన్ని హ్యాక్ చేశాడు. చెడు ఏలియన్ వేటగాళ్లు వారిని వెతకడానికి వస్తున్నారు.
They're not lost. They're running. Time to find the good guys.
వారు రాత్రి దొంగతనం వెళ్లారు.
Stay sharp, Agent R.
వారు సహాయం కోసం మంచి ఏజెంట్లను కనుగొనాలి. వారు ఒక ప్రశాంతమైన చివరి రాత్రి Laundry దుకాణం లోపల దాచబడిన రహస్య కేంద్రాన్ని కనుగొన్నారు.
Found them. Their secret is in the spin cycle.
ఒక కోడ్ ఒక రహస్య డ్రయర్ Lift తెరుస్తుంది.
Mechanical worry.
అది క్రిందికి, క్రిందికి, క్రిందికి తీసుకెళుతుంది. లోపల ఒక చిన్న ఏలియన్ కార్యాలయముంది. ఒక దడిగొట్టే క్లర్క్ చాలా ఆశ్చర్యపడ్డాడు. క్లర్క్ రాయల్ ఏలియన్లను గుర్తించాడు. అవి చాలా ముఖ్యమైనవి అని అతనికి తెలుసు. ప్రమాదం! అలారాలు మోగాయి.
Planetary scan in progress.
ఒక భయానక వేటగాడు ఓడవారి పట్టణం మీద కనిపించింది.
Threat level, cosmic.
నలుపు సూట్ల ఏజెంట్లు వారిని కనుగొన్నారు.
I admire the hustle, kids, but game's over.
మాకు ఏలియన్లను ఇవ్వండి అన్నారు.
No, they're with us.
టింగ్ టాంగ్ అనే కంటే కాక్టస్ అందమైన, ప్రశాంతమైన లైట్లను సృష్టిస్తుంది.
All right. Provisional deputization it is.
ఏజెంట్లు వారిని నమ్మాలని నిర్ణయించుకుంటారు. చెడు వేటగాళ్లు పార్కులో దిగారు.
The morph signature. Close. Find and consume.
వారు ఏలియన్ల కోసం స్కాన్ చేస్తారు. టీంకి ఒక plan ఉంది.
Extraction point is secure.
పెద్ద, గొడవగల ఫెస్టివల్లో ఏలియన్లను దాచండి.
No, we hide them in the last place they'd look. The festival. That's I know.
వేషాలు పనిచేశాయి. ఏలియన్లు ఒక బొమ్మ, ఒక టోపీ మరియు మెరిసే బెలూన్గా మారాయి. ఒక వేటగాడు వారిని కనుగొన్నాడు. ధైర్యవంతుడైన ఆక్టోపస్ దాని ముఖంపై జిగురుగును చిమ్మింది. మరో వేటగాడు దాడి చేశాడు. కంటెకాక్టస్ ఒక మెరుస్తున్న లైట్ షోతో దాన్ని గుడ్డిగా చేసింది.
ఒక స్నేహపూర్వక ఓడ వారిని సరైన సమయంలో భద్రతకు లాగుతుంది. వారు విజయం సాధించారు. ఒక జ్ఞానవంతురాలు నాయకురాలు వారికి ధన్యవాదాలు తెలిపారు.
Welcome to the team, agents. You've done something remarkable.
మీరు గెలాక్సీ యొక్క భవిష్యత్తును కాపాడారు, ఆమె అన్నారు. ఏలియన్ మదర్షిప్ వచ్చింది. కుటుంబం యొక్క సంతోషకరమైన, వెలిగే రీయూనియన్ జరిగింది. విదాయ బహుమతులు: ఒక నక్షత్రమచ్చ, ఒక వెలిగే వెన్నెముక మరియు ఒక ప్రశాంతమైన లైట్గోళం.
Remember us.
తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఏజెంట్లు వారిని మర్చిపోయేలా చేస్తారు.
You'll remember a beautiful meteor shower. We understand.
కాని వారు ఒక రహస్య చిరునవ్వును పంచుకుంటారు.
I had the best dream.
మరుసటి ఉదయం వారు తమ బహుమతులను ముట్టుకుంటారు.
Me too. About friends with the whole universe as their home.
వారు ఆకాశం వైపు చూసి నవ్వుతారు. మీ గొప్ప సంపద మీరు దాచిపెట్టేది కాదు, కాని మీరు ఉపయోగించడానికి ఎంచుకునే ధైర్యం మరియు దయే.
Hey everyone, thanks for watching the video. Don't forget to like, subscribe, share, and hit the bell icon.
Like, subscribe, share, comment, and click bell icon.